ఓకే,
ఆయన మా ఆయన మా ఆయన
ఏడున్నాడు? ఓకేనా? ఓకే. నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. అయితే నెల్లూరు జిల్లాలో ఏదైతే అయితే నెల్లూరు జిల్లాలో ఒకే ఒకే కాలేజీకి సంబంధించిన విద్యార్థులు దాదాపు ఐదు మంది కూడా మృత్యువాసపడిన పరిస్థితి. అయితే ఒక కారు ఏదైతే ఒక ఇంట్లోకి దూరిపోతుందో ఆ కారులో ఇంట్లో ఉన్న రమణయ్య అతను కూడా మృతి చెందారు. అయితే వాళ్ళ కూతురు కూడా ఇక్కడ ఉన్నది. వాళ్ళ కూతురు కూడా అడిగి తెలుసు, అమ్మ ఏంటమ్మా, వాళ్ళ కోడలు కూడా ఉంది, వాళ్ళ కోడలు ఏంటమ్మా ఏం జరిగింది, మీరు పోయలేక ఏం జరిగింది,
మేము పోయేటప్పటికి యాక్సిడెంట్ అయిపోయింది సార్. మాది పోతిరెడ్డిపాళెం పెట్రోల్ బంకు, చంద్రశేఖరపురం మాది. రోజు టిఫిన్ అంగడి పెట్టుకొని ఆడనే ఉంటారు వాళ్ళు. ఈరోజు ఒకటిన్నర మధ్యలో యాక్సిడెంట్ జరిగింది. ఆ కారు కింద మా మామయ్య ఉన్నారు. కారులో ఉండే వాళ్ళకి కూడా యాక్సిడెంట్ చనిపోయారు.
మీకు ఎలా ఎట్లా ఎలా తెలుస్తుందమ్మా?
వాళ్ళు మా వాళ్ళే తీశారు సార్. అంటే ఆ కారు లాగిన తర్వాతే మా మనిషి ఉన్నారు అక్కడ, మా మామయ్య. అప్పుడు చూశారు, తీశారు, మా వాళ్ళే తీశారు కారులోంచి మనుషుల్ని బయట. అప్పుడు చనిపోయారని అనుకున్నాం మేము కూడా.
ఇంక ఇంట్లో ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
ఇంకెవరు లేరు, మా మామయ్య ఒక్కరే ఉన్నారు. అత్తమ్మ నెల్లూరుకి వెళ్ళింది సామాన్కి.
మీ అత్తమ్మ లేదు ఆ టైంలో.
లేదు,
మీరు ఎంతసేపు తెలిసింది మీకు జరిగింది?
మాకు దానికి నేను పది నిమిషాలు అంతే.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము లోపల పక్కన కాలనీలో ఉంటాం, వాళ్ళు రోడ్డు అవతల ఉంటారు, యువతలో మేము ఉంటాం.
స్పాట్లోనే చనిపోయాడా?
ఆ స్పాట్లో చనిపోయాడని చెప్పలేము. మేము తీసేటప్పటికి లేట్ అయ్యింది. అది కారు ఎన్ని తీసేటప్పటికి లేట్ అయిపోయేసింది. అప్పుడు మేము చూసేటప్పటికి చనిపోయి ఉన్నారు.
అదే ఇక్కడ రమణయ్య సంబంధించిన వాళ్ళ బంధువులు కూడా ఉన్నారు. వాళ్ళ బంధువులు వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము. అయితే ఇక్కడ వాళ్ళ బంధువులు, అమ్మా ఏందమ్మా ఏం జరిగింది, మీకు ఫోన్ ఎప్పుడు చేశారు, మీరు ఆడిపోయలేక
ఒకటప్పుడు ఫోన్ చేశారు. ఒకటప్పుడు ఫోన్ చేసి ఇట్లా యాక్సిడెంట్ అయింది, మీ బంధువులు మీ బావగారికి యాక్సిడెంట్ అయింది చనిపోయారు అని ఫోన్ వచ్చింది. మేము వచ్చి ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఆయన లేడు, హాస్పిటల్ తీసుకొచ్చారు. అక్కడికి వస్తే ఇల్లు మొత్తం పడిపోయి ఉంది, కారు అంతా డ్యామేజ్ అయిపోయింది. అక్కడ ఎవరు మనుషులు లేరు, పోలీసులు అక్కడ ఉన్న వాళ్ళంతా గుంపులు కూడా ఉన్నారు. మేము అక్కడ చూసేసి ఇంకా అక్కడ ఏం లేక ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడికి వస్తే ఇన్ని ఇక్కడ మాచేళ్ళు పెట్టి అక్కడ చూసాము వచ్చి.
ఏమవుతుంది చనిపోయిన అతను ఏమవుతాడు మీకు?
మా బావ అవుతాడు, మా ఆయనకి అన్న, మా బావ మా బావ అవుతాడు.
ఆ ఇంట్లో ఎవరు లేరా?
ఆ ఇంట్లో ఎవరు లేరు, మా అక్క మా బావ ఉంటారు. మా అక్క నెల్లూరుకి పని ఉందని నెల్లూరుకి వెళ్ళింది. ఆమె వెళ్ళిన పది నిమిషాల కల్లా ఈ ఘటన జరిగింది అక్కడ. నెల్లూరు వెళ్ళింది.
అయితే ఇక్కడ చూస్తున్నా అయితే ఏదైతే జీజీహెచ్ హాస్పిటల్ దగ్గర మార్చుల దగ్గర కూడా విషాద ఛాయలు అందుకుంటుంది. అయితే ఏదైతే ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కావడంతో ఆ స్టూడెంట్స్ సంబంధించిన వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి జీజీహెచ్ హాస్పిటల్ దగ్గర కూడా వాళ్ళు చూసేందుకు కూడా చాలా మంది కూడా స్టూడెంట్స్ కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇలాంటి సంఘటనలు నెల్లూరు జిల్లాలో ఇది మొట్టమొదటిసారి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే పోతిరెడ్డిపాలెంలో జరిగిన ఈ సంఘటన చాలా దురదృష్టకరమని కూడా ఇక్కడ అయితే పోలీస్ అధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి అక్కడ వాళ్ళకి సంబంధించిన పంచనామాకు సంబంధించిన ఏర్పాట్లను కూడా ఇక్కడ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసినట్లయితే ఒక కా ఒక షాప్ ఇంట్లో అంగడి పెట్టుకొని టిఫిన్ అంగడి పెట్టుకొని రోడ్డు మీద జీవించే వాళ్ళు అయితే ప్రమాద చేస్తే ఈ కారు ఏదైతే ఉందో ఆ ఇంట్లో ఇంట్లోకి వెళ్ళిపోవడంతో కూడా ఆ ఇంటి యజమాని రమణయ్య గారు కూడా మృతి చెందిన పరిస్థితి. అయితే అప్పుడే ఒక పది నిమిషాల ముందు ఆ ఇంటి యజమాని ఆ ఇంటి వల్ల కూడా నెల్లూరు సామాన్లకి వెళ్ళి ఇంటికి వెళ్ళి వెళ్ళింది అని కూడా చెప్తున్నారు. అయితే అది కూడా ఆమె కూడా ఇంట్లో ఉంటే ఆ ప్రమాదం కూడా ఆమె కూడా సంభవించేదని కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం ఇక్కడ జీజీహెచ్ హాస్పిటల్ వద్ద కూడా విషాదశాల అల్లుకున్నట్టు కూడా చెప్పుకోవచ్చు. విద్యార్థులందరూ కూడా తోటి విద్యార్థి నిన్న మొన్న కూడా విద్య తోటి చదువుతున్న విద్యార్థులు ఒక్కసారిగా ఐదు మంది మృతి చెందడంతో కూడా సంబంధించిన స్టూడెంట్స్ అందరూ కూడా విషాదశాలు కూడా అలుముతున్న పరిస్థితి కూడా మన జీజీహెచ్ హాస్పిటల్ కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పెద్ద ఎత్తున జీజీహెచ్ హాస్పిటల్కి ఎంబీబీఎస్ స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ తొలిసారి కడసారి వాళ్ళు చూసేందుకు కూడా విద్యార్థులందరూ కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటన కూడా జరగకపోయి ఉంటే బాగుండేదని కూడా అనే సంఘటనలు కూడా ఇక్కడ విద్యార్థులందరూ కూడా అంటే ఇలాంటి పరిస్థితి కూడా ఎప్పుడు నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇలాంటి పరిస్థితి జరిగింది కూడా. ఒకేసారి ఐదు మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఒకేసారి చనిపోవటం అంటే చాలా దురదృష్టకరం అని కూడా మనం చెప్తున్నాం. అయితే ఇప్పుడు ఇప్పటికే పోలీసు అందరూ కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే కొంత పంచనామాకు సంబంధించిన వాళ్ళ డీటెయిల్స్ అంతా సేకరించి వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన డేటా అంతా కలెక్ట్ చేసి వాళ్ళకి సంబంధించిన డేటా కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకి పంచనామా చేసిన తర్వాత బాడీలు కూడా వాళ్ళకి అప్పచెప్పే పరిస్థితి. అయితే ఒక్కసారిగా ఒకేసారి ఐదు మంది ఎంబీబీఎస్ స్టూడెంట్ చనిపోవడం కూడా చాలా దురదృష్టం కూడా ఉంది. అయితే కొంతమంది ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు. ఇక్కడ వాళ్ళని అడుగు, బాబు బాబు ఏమవుతాడమ్మా మీకు తెలుసా? అదే అయితే ఏ ఒక్కరు కూడా వాళ్ళ ఆ పిల్లలు స్టూడెంట్స్ కూడా ఏ ఒక్కరు కూడా మాట్లాడలేని పరిస్థితి కూడా ఇక్కడ విద్యార్థులందరూ కూడా శోక సముద్రంలో కూడా మునిగిపోయినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇప్పుడే అడిషనల్ ఎస్పీ గారు కూడా వచ్చి ఇక్కడ సంఘటన స్థలాన్ని చూసి ఇక్కడ జీజీహెచ్ హాస్పిటల్ ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా సంబంధించిన డీటెయిల్స్ అంతా చూసుకొని వాళ్ళకి తొందరగా పోస్ట్ మార్టం పూర్తి చేసి పంపించాలనే ఉద్దేశంతో కూడా పోలీసులందరూ కూడా ఇక్కడ జీజీహెచ్ హాస్పిటల్ దగ్గర నిమగ్నమైన కూడా చెప్పుకోవచ్చు. అయితే మనం చూసినట్టయితే నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇలాంటి సంఘటన ఒకేసారి ఐదు మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్ చనిపోవడం అంటే చాలా దారుణం అని కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. జీజీహెచ్ హాస్పిటల్ నుంచి NLR news Nellore.